అంటే ఈ నాయకులకి నా పైన ఏమీ దొరకలేదు, చాలా ఎతికారు. పాపం బెంగళూరుకి వెళ్ళి చాలా మంది అతనుకున్న పార్ట్నర్స్ ఎవరైతే బినామీ వ్యాపారస్తులు ఉండారో వారందరినీ వేడుకున్నాడంట. అరే ఏదన్నా ఒక్క విషయమన్నా పట్టుకోరండి రా, అతనేమో నన్ను ఎక్కడికి పోయినా గుట్కా మట్కా, లాటరీ, కల్తీ సారాయ్, శాండిల్వుడ్, శాండ్, గ్రైనైట్, జల్లి క్వారీ, ఆఖరికి మట్టి కూడా అమ్ముకుంటున్నాడు రోడ్లకి అంటూ నన్ను విమర్శిస్తున్నాడు. ఎందుకంటే అవన్నీ నేను చేసేరా సంపాదించింది, వాటన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. ఇతన్ని కూడా ఏదో రకంగా నేను భూదందా భూదందా అంటున్నా, కాకపోతే ఎవరు దొరకలేదని ఎవరినో ఒక ఇద్దరు ముగ్గురిని తయారు చేసి ఒక నకిలీ చిన్న పత్రం తయారు చేసుకున్నాడు. భగవంతుడి ఆశీస్సులు నాకు వాడే ఫోన్ చేశాడు, సార్ మీ పైన ఏదన్నా వచ్చి చెబితే నీకేదో ఇస్తానంటున్నాడు, ఈ చిత్తూరుకు సంబంధించిన నాయకుడికి కావాల్సిన వ్యక్తి అంట, కడప నుండి నాకు ఫోన్ చేశారు అన్నాడు. సరేరా నీకేమన్నా నేను ఇయ్యాల్సున్నా నీ దగ్గర ఆధారాలు ఉంటే మీడియా ఉంది, పేపర్ ఉంది, లేదా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఆఫీసులో ఉన్నాయి. నేను ఎవరికైనా బాకీ ఉన్నా వ్యక్తిగతమైన రుణం ఉంటే నా రుణాన్ని నేను తీర్చుకునేది తెలుసు, నేను రుణం తీసుకుని వ్యాపారం చేసేది తెలుసు.
సైకిల్ గుర్తుకు ఓటు వేసి Gurajala Jagan Mohan గారిని గెలిపిద్దాం.